హలో హాయ్ అండి, welcome to amazing Siri. క్విక్గా ఫుడ్ని హీట్ చేసుకునే ట్రే అండి ఇది, హీటింగ్ ట్రే అనమాట. సో హీటింగ్ ట్రే అని అని చెప్పేసి ప్యాడ్ చూపిస్తున్నారేంటా అనుకోవచ్చు. సో దీని డిజైన్ చూడండి ఎంత బాగా ఎంత సింపుల్గా తయారు చేశారో. సేమ్ యాజ్ it is మనం ఎగ్జామ్ రాసుకున్న ప్యాడ్ లాగా ఉంది కదా, కానీ ప్యాడ్ అనుకుంటే మాత్రం భ్రమపడినట్లే. ఇది వచ్చేసి ఫుడ్ హీటింగ్ ట్రే అనమాట. మన ఫుడ్ని దీని మీద పెట్టేసుకొని స్విచ్ ఆన్ చేస్తే కథం అనమాట, తొందరగా హీట్ అయిపోతుంది. బట్ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో ఇటువంటిది అందరికీ అవసరమా అంటే కొంతమందికి అవసరం, కొంతమందికి అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, లాక్ బటన్స్ ఇచ్చారు, టెంపరేచర్ సెట్టింగ్స్ ఇచ్చారు అండ్ కొన్ని ఆప్షన్స్ ఇచ్చారనమాట. మనం ఎలా యూజ్ చేసుకోవాలంటే దాన్ని అలా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఈ ప్యాడ్లో వేరియేషన్స్ ఉన్నాయి అన్నమాట, కలర్స్ డిఫరెన్స్ ఉన్నాయి. అండ్ వాళ్ళు ప్రొడక్ట్ డైమెన్షన్స్ కూడా ఇచ్చారు. ఇటువంటి ప్యాడ్ అయితే ప్యాడ్ అనాలో లేదంటే హీటింగ్ ట్రే అనాలో అర్థం కావట్లేదు అనమాట. దీని ప్రైస్ అయితే తక్కువేమీ లేదనమాట, ఫోర్ థౌజండ్ ఉంది. ప్రొడక్ట్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇది ఒక ఇది ఇది చూడండి, దోశ చేసుకునేదన్నమాట. సో ఇప్పటికే చాలామంది ఆల్రెడీ యూజ్ చేసుకుంటూనే ఉన్నారు. విత్ ఇన్ సెకండ్స్లో అనమాట మనకి దోశ తయారు చేసిస్తుందన్నమాట ఇది. మరి ఇదే బ్యాటర్ని కూడా తయారు చేసుకున్న చేసుకొని మనకి దోశని ప్రిపేర్ చేస్తుందా అంటే కాదనమాట. మనకి దోశ పిండి ఉండాలి, ఉంటేనే అప్పుడు దానిలో వేస్తేనే అది మనకి దోశ తయారు చేసి ఇస్తుందన్నమాట. మరి ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఇది అవసరమా అంటే ఇప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు బిజీ బిజీగా ఉన్నారు జీవితంలో, వేసుకొని తినే అంత టైం కూడా ఉండకుండా ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళకైతే ఇది పనికొస్తుంది. బట్ ఎలా అయినా కానీ అందులో పిండి వేసి దానిలో వేసి ఆన్ చేసి ఇదంతా బదులు మనమే తయారు చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది. బట్ ఏంటంటే చాలామందికి కొంతమందికి అయితే ప్రిపేర్ చేయడం రాదనమాట దోశ. ప్లస్ అలాగే బిజీ షెడ్యూల్ ఉంటారు కదా, సో వాళ్ళకైతే చాలా బాగా పనిచేస్తుంది. అంటే అలాగే ఫ్యామిలీస్లో ఎక్కువ మెంబర్స్ ఉంటారు కదా, సో వాళ్ళందరికీ వేసుకుంటూ కూర్చోవాలంటే టైం చాలా పడుతుంది. సో అలాంటప్పుడు కూడా ఇట్లాంటి మిషన్ చాలా పనికొస్తుంది. అండ్ దీని కాస్ట్ చూడండి, ఫిఫ్టీన్ థౌజండ్ అనమాట. అమ్మో ఈ కాస్ట్ చూసేసి ఇది అవసరమా అని మళ్ళీ అనిపిస్తుంది. బట్ రిచ్ పర్సన్స్కి అయితే ఇది ఓకే అనమాట. ఇప్పుడు చూడండి ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మనం ఏ ఏ దోశనైతే ప్రిపేర్ చేసుకోవాలంటే మీన్స్ రాగి దోశనా లేదంటే ఇంకా అదర్స్ చాలా వస్తున్నాయి కదా ఇప్పుడు మార్కెట్లో, బ్యాటర్ కూడా అమ్ముతున్నారనమాట. సో అవి తీసుకొచ్చి డైరెక్ట్గా మనము ఆ పిండిని ఇందులో వేసేసుకుంటే చాలన్నమాట, ఈజీగా దోశ తయారు చేసిస్తుంది. అండ్ ఇలా తయారు చేసుకునేటప్పుడు మనకి గార్లిష్గా ఏమన్నా కావాలి అంటే దానిపైన వేసేసుకోవాలి ఈ టైంలో. అలాగే మనం టైం కూడా సెట్ చేసుకోవాలన్నమాట. ఎంత టైంలో కుక్ చేసి ఇవ్వాలంటే అంత టైంలో మనకు అది కుక్ చేసి ఇస్తుంది. వావ్, చూడండి ఎంత బాగా ఎంత పేపర్ లాగా వచ్చిందనమాట. అండ్ అలాగే టిఫిన్ సెంటర్స్ పెట్టుకునే వాళ్ళకు కూడా ఇది చాలా పనికొస్తుందని నేను అనుకుంటున్నాను. పార్టిషన్స్ ఇచ్చారనమాట. సో డిఫరెంట్గా కూడా వేసుకోవచ్చు అనమాట దోశలు. అండ్ ఇప్పుడు ఈ ప్రోడక్ట్ చూడండి, ఇది వచ్చేసి మనం ఆనియన్స్ అయినా ఏమైనా లెఫ్ట్ ఓవర్ సమ్ పీసెస్ ఉంటాయి కదా, సో కొన్ని కట్ చేసినప్పుడు ఇంకో హాఫ్ పీసెస్ దాచుకోవాలి అనుకుంటే దాని మీద దోమలు రావడము ఇలాంటివి జరుగుతుందన్నమాట. సో అలా కాకుండా మనము దీనిని యూజ్ చేసేసి సీల్ చేసి దీనిని స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. ఏమైనా ఫ్రూట్స్ అయినా ఆనియన్స్ అయినా ఆర్ ఎనీథింగ్ అనమాట, వెజిటేబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఇలా మనం వాటిని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇటువంటిదైతే పిల్లలకి స్నాక్స్కి కూడా చాలా బాగుంటుందన్నమాట ఇట్లాంటి బాక్సెస్. వాళ్ళు ఇన్ కేస్ హోల్ ఫ్రూట్ తినలేరు అనుకుంటే మనము హాఫ్ హాఫ్గా ఒక టూ ఫ్రూట్స్ పెడతాం కదా, సో అలాంటప్పుడు ఇవి చాలా బాగా పనికొస్తాయి. అండ్ అలాగే ఆనియన్స్ కూడా ఒక కర్రీకి ఒక మీడియం సైజ్ అయితే సరిపోతుంది. అలాంటప్పుడు బిగ్ సైజ్ కట్ చేసి ఇంకొక హాఫ్ అలాగే పెడితే దోమలు వస్తాయి కదా, సో అలా కాకుండా దీనిలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. బట్ అయినా కానీ ఇటువంటి ప్రొడక్ట్స్ అన్నీ అవసరమా అనిపిస్తుంది, కానీ ఇవి మాత్రం ఒక మంచి పని అయితే చేస్తున్నాయి కదా, వెజిటబుల్స్ ఖరాబ్ కాకుండా ఉంచుతాయి అన్నమాట. సో దీని కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి. ఇవైతే చాలా ఆన్లైన్ వెబ్సైట్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ అయితే ఎక్కువగానే అనిపించింది, బట్ ఎనీవే ట్రై చేయాలంటే ఒకసారి ట్రై చేయొచ్చు.